CTV.
కాగజ్ నగర్ కు చెందిన ముత్యంవార్ ప్రవళిక ఒకే ప్రయత్నంలో జూనియర్ లెక్చరర్ ఉద్యోగం సాధించారు. టీజీపీఎస్సీ ప్రకటించిన జూనియర్ లెక్చరర్ పరీక్ష ఫలితాల్లో ఆమె ఉద్యోగం సాధించారు. ప్రవళిక ఎలాంటి కోచింగ్ లేకుండా ఇంటి వద్దనే యూట్యూబ్లో తరగతులు వింటూ పుస్తకాలు చదివారు. ఈ సందర్భంగా ఆమె తన భర్త, అత్తయ్య, కుటుంబ సభ్యుల సహకారంతోనే ఈ ఉద్యోగం సాధించినట్టు తెలిపారు. ఈమె విజయం పోటీ పరీక్షలు రాసే విద్యార్థులకు సోపానంగా మారింది. ప్రవళిక సక్సెస్ పై అందిస్తున్న స్పెషల్ స్టోరీ మీ సిటీ న్యూస్ లో.
నా పేరు ప్రవళిక. నేను కాగజ్ నగర్లో ఉంటాను. నేను కాగజ్ నగర్లో ఇక్కడ అరుణోదయ స్కూల్లో 10th వరకు చదివాను. ఆ తర్వాత ఇంటర్ వచ్చేసి మంజీరా కాలేజ్లో చదివాను. ఆ తర్వాత నేను డిగ్రీ కోసం అంటే చదివాను. ఎంఫిల్ అక్కడ పూర్తి చేసుకొని ఎంఫిల్ చేసినాక నాకు పిహెచ్డి చేయాలనే కోరిక చాలా ఉండేది. దానికోసం నేను ఉస్మానియా యూనివర్సిటీలో ఎంట్రన్స్ రాశాను. మళ్ళీ అక్కడ ఎంట్రన్స్లో మళ్ళీ సెలెక్ట్ అయ్యి ఇంటర్వ్యూలో కూడా సెలెక్ట్ అయ్యి ఆ తర్వాత 5 ఇయర్స్ నేను పిహెచ్డి కోసం కూడా అదే యూనివర్సిటీలో, ఉస్మానియా యూనివర్సిటీలో మళ్ళీ ప్రిపేర్ అయ్యాను. పిహెచ్డి ఇప్పుడిప్పుడే ఒక 2-3 మంత్స్ అవుతుంది కంప్లీట్ చేసుకొని వైవాకి సిద్ధంగా ఉన్నాను. ఇంకా వైవా అవ్వలేదు. ఇదే ఈ పిహెచ్డి చేసే క్రమంలో మనకి 2022లో గత ప్రభుత్వం చాలా నోటిఫికేషన్స్ ఇచ్చింది. దానికి అందులో నాకు సంబంధించి అంటే ఆఫ్టర్ ఎంఏ నాకు ఏదైతే అంటే నా ఎంఏ హిందీ చేశాను అన్నట్టు, హిందీ సాహిత్యము నేను చేసింది. దానికి అనుగుణంగా నేను జేఎల్ నోటిఫికేషన్ పడింది కాబట్టి ఆ జేఎల్ నోటిఫికేషన్లో నేను జేఎల్ నోటిఫికేషన్ కోసం ప్రిపేర్ అయ్యాను. ఆ ప్రిపరేషన్ అనేది నాకు ఈ పోటీ ప్రపంచంలో ఎలా అంటే మనకి కోచింగ్ ఉంటేనే, ఎక్కడికో వెళ్ళి కోచింగ్ తీసుకొని చదివితేనే జాబ్ వస్తుంది అని అంటారు అందరూ. కానీ నా విషయంలో నేను ఆ రకంగా తీసుకోలేదు. ఎందుకంటే నా మీద నేను నమ్మకం పెట్టుకొని ఇంతకుముందు కూడా చాలా ఎంట్రన్స్ అవి ఇవి రాస్తున్నప్పుడు సొంతంగా ప్రిపరేషన్ మొదలు పెట్టుకొని ఎలాగైనా అంటే ఖచ్చితమైన ప్రణాళిక నేను ముందే ప్రిపేర్ చేసుకొని ఆ విధంగా నేను ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యేదాన్ని. అట్లా నేను 2017లో SET exam, state eligibility test కూడా క్రాక్ చేశాను. ఇది నా మొదటి ప్రయత్నం అన్నట్టు. జేఎల్ అనేది నేను ఎప్పటి నుంచో నాకు కోరిక. ఎంఏ తర్వాత అంటే ఒకప్పుడు నేను ఒక టీచర్ ఉద్యోగం వస్తే చాలు అని అనుకునేదాన్ని, హిందీ పండిత్ చేస్తే సరిపోద్ది అని అనుకునేదాన్ని డిగ్రీ తర్వాత, ఇంటర్ తర్వాత. కానీ అంటే సెంట్రల్ యూనివర్సిటీలో చదివే రోజుల్లో అంటే మా సీనియర్స్ని చూసి, ప్రొఫెసర్స్ని చూసి వాళ్ళు ఇచ్చే సజెషన్స్ చాలా నాకు ఉపయోగపడినాయి. ఆ రకంగా నాకు ఏంటంటే ముందుకెళ్ళాలి, ఇంకా పరిశోధనలు చేయాలి, రీసెర్చ్ చేసి ఇంకా ఉన్నత చదువులు చదవాలనే కోరిక చాలా ఉండేది. అంటే పెళ్ళికి ముందు మా అమ్మ, మా అన్నయ్య సహకారం చాలా అందించారు. ఈ విషయంలో ఏంటంటే నేను ఏది చేయాలన్నా కూడా వాళ్ళు నన్ను ముందుకు అంటే పంపించేవారు, ప్రోత్సహించేవారు. వాళ్ళ ప్రోత్సాహంతో నేను సెంట్రల్ యూనివర్సిటీలో చదవడం జరిగింది. ఎవరు ఎంత ఏమనినా కూడా వాళ్ళు నాకు ఎప్పుడూ సపోర్ట్ చేసేవాళ్ళు. అదేవిధంగా నాకు మ్యారేజ్ అయినాక కూడా నా అత్తమ్మ మామయ్య అయినా మా భర్త వీళ్ళు కూడా, వీళ్ళ ప్రోత్సాహం కూడా నాకు చాలా ఉండింది. అంటే ప్రతి అమ్మాయికి పెళ్ళైతే ఏంటంటే చదువు అక్కడే ఫుల్ స్టాప్ అయిపోతుంది, లేదా ఎన్నో సమస్యలు ఉంటాయి కుటుంబంలో. కానీ అలాంటి సమస్య నాకు ఎక్కడ ఎదుర్కోలేదు. ప్రతి ఒక్కరు నన్ను అంటే నన్ను నన్నుగా అర్థం చేసుకొని, నాకు అంటే చదువులో నాకు ఇంట్రెస్ట్ ఉంది, ఈమె చదువుతుంది అని చెప్పేసి కూడా మా అత్తయ్య, నా భర్త కూడా చాలా సపోర్ట్ చేశారు ఈ విషయంలో. ఆ రకంగా నేను ప్రిపేర్ అవుతాను అన్న సమయంలో నాకు 1 ఇయర్ పాప, మా పాపని ఇక్కడ అంటే మా అత్తమ్మ, మా అమ్మ వాళ్ళ దగ్గర ఉంచేసి ఇంకా నేను దూరంగా అంటే అందరికీ దూరంగా ఉండే ఒక సెల్ఫ్గా అంటే ఐసోలేట్ ప్లే, నాది నేను ఐసోలేట్ అయిపోయి ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఒక 4 గోడల మధ్య నా ప్రపంచము, బుక్కులతోనే నేను అంటే పుస్తకాలతోనే పోటీ పడి చదివేదాన్ని డైలీ. ఎలాంటి కోచింగ్ లేకుండా యూట్యూబ్లో క్లాసెస్ వింటూ, అంటే నాకెందుకో బయటికి వెళ్ళి క్లాసెస్ వినడం కంటే అంటే చెప్పింది ఆఫ్లైన్ కోచింగ్ నాకు అసలు నచ్చలేదు. కాబట్టి నేను ఆన్లైన్లో ఏదైనా నాకు కావాలి అంటే ఏదైనా సబ్జెక్ట్ కావాలి అంటే యూట్యూబ్లో క్లాసెస్ చూసేదాన్ని. మనకి యూట్యూబ్ అనేది చాలా ఈ కాలంలో ఏంటంటే ఆన్లైన్ని మనం ఎంత వాడుకుంటే అంత మనకి ఎంత లాభాలు ఇస్తాయి అంతే నష్టాలు ఉన్నాయి. కానీ నేను నాకు కావాల్సింది గూగుల్ని, యూట్యూబ్ని వాడుకున్నాను. ఆ రకంగానే పుస్తకాలు చదువుతూ బుక్స్ ప్రిపేర్ అయ్యాను. అదే నాకు చాలా అంటే ప్లస్ అయింది. ఒక ఏంటంటే వన్ ఇయర్ మనం ఏంటంటే ఇప్పటి వాళ్ళకి నేను ఒకటే తలుచుకుంటున్నాను, ఇప్పుడు వచ్చే ఈ జనరేషన్ పిల్లలకి, మీరు కూడా చదువుకోవాలి పట్టుదలతో అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు ముందు మీ పైన నమ్మకం పెట్టుకోండి. ఎవరు మిమ్మల్ని సెల్ఫ్ మోటివేట్ చేయాల్సిన అవసరం లేదు. సెల్ఫ్ మీరు మోటివేట్ అయితే మాత్రం ఖచ్చితంగా మీరు మీ గోల్ని రీచ్ అవుతారు. అదే గోల్ అంటే ఆ గోల్ పెట్టుకొనే నేను రాత్రనక పగలనక కష్టపడి చదివాను. ఫైనల్గా నేను జేఎల్ నోటిఫికేషన్ 2020లో పడింది. 2023లో నేను ఎగ్జామ్ రాసి ఈ మధ్య ఒక 1 మంత్ అయింది మా జేఎల్ రిజల్ట్స్ వచ్చి. మొదటి ప్రయత్నంలోనే ఓపెన్ కేటగిరీలో నేను సెలెక్ట్ అవ్వడం జరిగింది జేఎల్కి. 1 వీక్ 2 వీక్స్లో ఆర్డర్స్ కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఈ రకంగా నేను అనుకున్న కోరిక జేఎల్ జాబ్ సాధించాను. అంటే నేను ఒకటే చెప్పగలుగుతాను ఈ జనరేషన్ వాళ్ళకి, మీకు ఏదైనా అంటే మీరు ఒక లక్ష్యం పెట్టుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే మీ గోల్ని తప్పకుండా మీరు రీచ్ అవుతారు. అంటే మీకంటూ సక్సెస్ వస్తుంది అని ఈ ఒక్క విషయం అయితే చెప్పగలుగుతాను. నేను ముందు నుంచి అంటే నా పాటించిన విధానము అంటే ఇదే, దీన్ని ఫాలో అయ్యే నేను జేఎల్ జాబ్ని సాధించాను.
నమస్తే అండి, నా పేరు ముత్యాపూర్ వర్ష. మా పాప చదువులో చాలా క్లేవరు. ఆమె పట్టుదల మనిషి. మొత్తం నేను అసలు పిహెచ్డి చేయాలని చాలా కోరిక ఉండేది ఆమెకి. చదువుకోవడానికి మాకు కొంచెం ఇబ్బందులు ఉండే, డబ్బు విషయంలో కానీ కొంచెం ఇంటి పరంగా కానీ. అయినా ఆమె పట్టుదలతో చదువుకుంది. ఆమె ముందుకు వెళ్ళాలని బాగుండే. నేను, మా బాబు, మా వాళ్ళు అందరం కలిసి ఆమెకు సపోర్ట్ చేసామండి.
CT.